శరత్కి ఇలా జరిగిందని తెలిసాక ఎస్ఐ వాళ్ళు శరత్ వాళ్ళ ఇంటికి వచ్చి ఇంటరాగేషన్ స్టార్ట్ చేస్తారు. ఇక అక్కడ ఉన్న ఎస్ఐ గారు అయితే గంగాధర్ని అడుగుతూ ఉంటారు, ఏంటయ్యా నువ్వు పనివాడివి పనివాడివి ఒక స యజమానిని కాపాడటానికి ఇంతలా నువ్వు నీ మీదకి తెచ్చుకుంటావా? అసలు నువ్వు ఇదంతా దేనికోసం చేసావు? డబ్బు కోసం చేసావా? ఇంకా దేనికోసమైనా చేసావా? దేనికోసం చేసావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే, సార్ నేను కేవలం ఇక్కడ పని చేస్తున్నాను, మా యజమానిని కాపాడే బాధ్యత నాది, అందుకే నేను అలా చేశాను సార్ అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శరత్, గంగా, చెంగయ్య వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న ఎస్ఐ అయితే, ఏంటి ఇదంతా నిజమా, నమ్మవచ్చా? నువ్వు అతన్ని కాపాడడం కోసం నీ ప్రాణాల మీదకి తెచ్చుకున్నావా? నువ్వు చాలా గ్రేట్ మేడం, మీకు ఇలాంటి డ్రైవర్ ఉండడం చాలా గ్రేట్ మేడం, మీరు చాలా అదృష్టవంతులు, ఇలాంటి పని వాళ్ళు అందరికీ దొరకరు, కొందరికి మాత్రమే దొరుకుతారు, మీరు ఇతన్ని అస్సలు వదులుకోవద్దు మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న కానిస్టేబుల్ని పిలిచి సంతకం తీసుకోండి అని చెప్పి అంటాడు. ఇక గంగాధర్ అయితే ఆ పేపర్ల మీద సంతకం చేస్తాడు. ఇక శరత్ అయితే ఇదంతా కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఎస్ఐ గారు అయితే, ఇక శరత్ సార్ మేము వెళ్ళి వస్తాము, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి అంటూ వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా మధ్యలో గంగాధర్ని చూ పిలిచి ఇలా అంటూ ఉంటాడు, ఇదిగో బాబు, నువ్వు కానీ ఇక్కడ పని మానేస్తే నా దగ్గరకు వచ్చే, ఇంత గొప్ప డ్రైవర్ని, ఇంత గొప్ప పనివాడిని నేను ఎక్కడా చూడలేదు, నువ్వు మా ఇంటికి వచ్చి పని చేయొచ్చు అని చెప్పి ముందుగానే చెబుతూ ఉంటాడు. ఇక వాళ్ళు వెళ్ళిపోగానే అక్కడ ఉన్న చెంగయ్య అయితే, రారా మనం ఇంటికి వెళ్దామంటూ గంగాధర్ని తనతో పాటు తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇదంతా చూసి జాహ్నవి అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక గంగ మీద అయితే ఎస్ఐ గారు అన్నట్లుగా శరత్, చంద్ర చంద్రకళ వాళ్ళందరూ కూడా అనుమానం పడుతూ ఉంటారు. అసలు ఈ గంగాధర్ ఏంటి ఇంత ప్రాణత్యాగం చేశాడు, అసలు ఎందుకు చేశాడు, ఏం ఉద్దేశించి చేశాడు అని చెప్పి వాళ్ళైతే అలా ఆలోచిస్తూ వాళ్ళైతే జాహ్నవిని చూస్తూ చూస్తూ అనుమానం పడుతూ ఉంటారు. ఇక జాహ్నవి ఏం చేయలేక మౌనంగా తలదించుకొని తన గదిలోనికైతే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక జాహ్నవి వెనకే శరత్ కూడా వెళ్ళిపోతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.